ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకుంటే ఉద్యోగ సంఘ నేతలు మా సమస్యలు పరిష్కరించండి అంటూ మంత్రులకు ఏపీ జేఏసీ వినతి అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ నేతలు వివిధ శాఖల మంత్రులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన ఐదేళ్లుగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పరిష్కరించాలని చూపించాలని కోరడం జరిగింది. అన్ని రంగాల్లో రాష్ట్రం అగ్రగామిగా వెలుగొందేందుకు ప్రభుత్వానికి ఉద్యోగులు పూర్తి సహకారం అందిస్తారని తెలిపారు. జేఏసీ నేతల కనిగిక్కడ కలిసిన మంత్రుల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తదితరులు ఉన్నారు.
చచ్చినా ఉండదని చెప్పాను మీరంతా. అలా చస్తే ఎక్కడ ఇప్పుడు. నాకు అలాగే
మంత్రులను కలిసిన వారిలో ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి Polisetty Damodararao, association chairman T V Phani, A P revenue services association నాయుడు కె రమేష్ కుమార్ గారు, ఏపీ పోలీస్ ఆఫీసర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు, ఏపీ పంచాయతీరాజ్ ఇంజనీర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనపర్తి సంగీతరావు, ఏపీ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సంస్థాన శ్రీనివాసరావు తదితరులు అయితే ఉన్నారన్నమాట. సో ముఖ్యంగా వీరందరూ కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నారు, ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించండి, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా సో ప్రభుత్వానికి అయితే తెలియజేయండి అని చెప్పేసి వీరైతే కోరుతున్నారు అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.